కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా దాని అనుబంధ విభాగాల పోస్టులకు మాత్రం విపరీతమైన పోటీ ఉంటుంది. ఎందుకంటే భావి నేతలెవరో నిర్దేశించేది కీలకమైన ఆ విభాగాలే. మరి వాటిలో చెప్పుకోవాల్సింది ఎన్ఎస్యుఐ, మరోటి యూత్ కాంగ్రెస్. అందులో ఎన్ఎస్యుఐ ఎన్నిక ప్రక్రియ ముగిసినా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుని ఎన్నుకోవాల్సి ఉంది. తెలంగాణ యూత్ కాంగ్రెస్ ఎన్నిక కోసం పోటీ పడుతుందెవరు? అందులో జరుగుతున్న అంతర్గత పైరవిల సంగతులేంటి?
కాంగ్రెస్ అధికారంలో లేనప్పుడే దాని అనుబంధ విభాగాలకు ఫుల్ డిమాండ్ ఉంటుంది. అలాంటిది తెలంగాణలో ఇప్పుడు అధికారంలో ఉంది. మరి ఆ పార్టీ కీలక విభాగమైన యూత్ కాంగ్రెస్ అధ్యక్ష పదవికి పోటీ ఏ రేంజ్లో ఉంటుందో ఊహించుకోవాల్సిందే. మొన్నటి వరకు యూత్ కాంగ్రెస్ స్టేట్ ప్రెసిడెంట్గా శివసేనారెడ్డి ఉన్నారు. శివసేనారెడ్డిని ప్రభుత్వం స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్గా నియమించడంతో ఆయన యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ పదవికి రాజీనామా చేశారు. దీంతో యూత్ కాంగ్రెస్ పదవికి ఖాళీ ఏర్పడింది. యువజన కాంగ్రెస్ స్టేట్ ప్రెసిడెంట్ పోస్టుకు తీవ్రమైన పోటీ నెలకొంది. ఇప్పటికే నామినేషన్ల ప్రక్రియ పూర్తయింది. మెంబర్షిప్ కార్యక్రమం కొనసాగుతోంది. మెంబర్షిప్ సమయంలోనే ఆన్లైన్లో ఎన్నికలు జరుగుతాయంటున్నారు. యూత్ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్ష పదవితో పాటు జనరల్ సెక్రటరీలు, డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్లు, డిస్ట్రిక్ట్ జనరల్ సెక్రటరీలు, అసెంబ్లీ, మండల స్థాయి ప్రెసిడెంట్లను కూడా ఎన్నుకుంటారు. యువజన కాంగ్రెస్లో ఏ లెవెల్ పోస్టులకైనా పార్టీలో ఫుల్ డిమాండ్ ఉందంటే అతిశయోక్తి కాదు. యూత్ కాంగ్రెస్ స్టేట్ ప్రెసిడెంట్ కోసం 19 మంది నామినేషన్లు వేశారట. వాటిలో 8 నామినేషన్లు రిజెక్ట్ అయ్యాయి. ఆ పదవి కోసం మిగిలిన 11 మంది తలపడుతున్నారు. అయితే వారిలో కీలకంగా ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్, జక్కిడి శివచరణ్ రెడ్డి, తూముకుంట ఆంక్షారెడ్డి, పొన్నం తరుణ్, సామ్రాట్ వంశీ, దీపక్ ప్రజ్ఞ ఉన్నారు. ఇక ఆ పోస్టును చేజిక్కించుకోవటం కూడా అంత సులువైందేమీ కాదంటారు ఆ పోస్టు కోసం తలపడుతున్న వ్యక్తులు. యూత్ కాంగ్రెస్ ఎన్నిక కోసం అయ్యే ఖర్చు కూడా భారీగానే ఉంటుందట. చిన్నపాటి అసెంబ్లీ నియోజకవర్గం ఎన్నికకు ఎంత అవుతుందో దాదాపు అంత ఖర్చు చేయాల్సి వస్తుందట. అది ఎన్నికతో కూడుకున్నది కాబట్టి ఓట్లు వేయించుకోవడం, మొత్తం ప్యానెల్ని ముందు నుంచే బిల్డప్ చేసుకుని అధ్యక్ష పదవికి సపోర్టుగా పనిచేయించుకోవటం వంటివి చాలా కీలకమైన దశల్లో ఇది జరుగుతుందంటున్నారు. యూత్ కాంగ్రెస్ అధ్యక్ష పదవి ఈ నెలాఖరులోగా పూర్తయ్యే అవకాశం ఉందంటున్నారు ఆ వింగ్ నాయకులు, కార్యకర్తలు. మరోవైపు అధికారంలో ఉన్న పార్టీగా కాంగ్రెస్ పెద్దల ఆశీస్సులు ఎవరికి ఎంత ఎక్కువగా ఉంటే వారికే ఆ పదవి దక్కే అవకాశం ఉందంటున్నారు. అయినప్పటికీ ఎన్ఎస్యుఐ లాగా ఇది ఇంటర్వ్యూ పద్ధతిలో నాయకుణ్ణి ఎంపిక చేసేది కాకుండా ఎన్నికల ప్రక్రియ ద్వారా పూర్తవుతుంది కాబట్టి ఎవరు గెలుస్తారన్నది ముందే చెప్పడం కొంత కష్టమైన పని అంటున్నారు. మరి పోటీ తీవ్రంగా ఉన్న తరుణంలో యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఎవరవుతారు అన్నది చూడాల్సి ఉంది.